Praise lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట మీ అందరికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మేము కూడా బాగున్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓ తల్లి కన్నీటి వేదనను తీర్చిన యేసు క్రీస్తు. ఓ తల్లి కన్నీటి వేదనతో తల్లడిల్లిపోతుంది. ఎవరు ఆమె? బైబిల్ లేఖనంలో మనకి లూకా సువార్త ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో కనపడుతుంది. నాయూన్ అనే ప్రాంతాన్ని యేసు ప్రభు సందర్శిస్తున్నాడు. యేసుక్రీస్తు దేవుని యొక్క పరిచర్య చేస్తూ అనేక గ్రామాలు, అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాడు. అనేకులకు దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నాడు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వారికి, వ్యాధుల నుండి వచ్చిన వారికి వ్యాధుల నుండి విడిపిస్తున్నాడు. అపవిత్రాత్మ పట్టిన వారిని విడుదల దయచేస్తున్నాడు. కుంటి వారిని బాగు చేస్తున్నాడు. మూగవారిని బాగు చేస్తున్నాడు. ఎన్నో అద్భుతాలు యేసుక్రీస్తు చేస్తున్నాడు. ఇలా అద్భుతాలు చేస్తూ ఆయన ఒక ప్రాంతానికి వెళ్తున్నాడు. ఆ ప్రాంతమే నాయూను ప్రాంతం. ఆ ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఒక తల్లి కన్నీటి వేదన, తన ఒక్కగాని ఒక కుమారుని కూడా పోగొట్టుకుంది. ఇప్పుడు ఆ తల్లికి ఆధారం ఎవ్వరు లేరు, దిక్కు ఎవరు లేరు, ఆమెకు సహాయం చేసేవారు ఎవరు లేరు. ఆ కుమారుణ్ణి సమాధి కార్యక్రమానికి ఆ ఊరు వారంతా ఆ కుమారుని తీసుకొని నాయును అనే ఆ ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు కూడా ఆ మధ్యలో ఉన్నాడు. యేసుక్రీస్తు ఆ తల్లిని చూసినప్పుడు ఆ తల్లికి భర్త లేడని, కుమారుడు లేడని, ఒంటరి జీవితంతో ఆ తల్లి ఉందని ఆమెను చూసి ఆమె మీద కనికరపడ్డాడు. తల్లడిల్లిపోతున్న కన్నీటితో ఉన్న ఆ తల్లి మీద కనికరం చూపించాడు. అలా కనికరం చూపించి యేసుక్రీస్తు ఆ కుమారుని పాడి మీద ఎత్తుకొని పోతున్న ఆ పాడిని ముట్టినప్పుడు పాడిని ఎత్తుకొని పోతున్న వారు ఆగిపోయారు. ఆగిపోవడమే కాదు, ఆ కుమారుని యేసుక్రీస్తు ముట్టి చిన్నవాడా లే అనగానే ఆ చిన్నవాడు లేచాడు. ఆ కుమారుణ్ణి ఎప్పుడైతే దేవుడు లేపాడో ఆ వ్యక్తి మాట్లాడడం ప్రారంభించాడు. ఆ కుమారుని తీసుకువెళ్ళి ఆ తల్లికి ఇచ్చేశాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చి ఆ తల్లి జీవితంలో అద్భుతం చేయకపోతే ఆ కన్నీటి వేదన ఎవరు తీర్చలేరు. భర్తను పోగొట్టుకుంది, ఇప్పుడు బిడ్డ కూడా సమాధి కార్యక్రమానికి తీసుకువెళ్తుంది. చుట్టూ ఉన్నవారు సమాధి కార్యక్రమం వరకే ఉంటారు, తర్వాత ఆమె ఒక్కతే ఉంటుంది. ఇవి తలుచుకుని ఆమె మనోవేదనకు గురై కన్నీటితో ఏడుస్తూ ఉంది. ఆ టైంలోనే యేసుక్రీస్తు ఆమెకి అద్భుతాన్ని చేశాడు. నా కుటుంబంలో వచ్చిన ఈ శోధన ఎవరు తీరుస్తారు, నా జీవితంలో వచ్చిన ఈ ఆపద నుండి ఎవరు విడిపిస్తారా అన్న ఆ టైంలో ఆ తల్లికి దేవుడు గొప్ప అద్భుతాన్ని చేశాడు. ఈ పాట మనకు తెలియచేస్తుంది, యేసుక్రీస్తు మనల్ని మర్చిపోడు. యేసుక్రీస్తు మనల్ని విడిచిపెట్టడు. యేసుక్రీస్తు మనకు వచ్చిన ఆపదల్లో పక్కకు వెళ్ళిపోయేవాడు కాదు, వైదొలిగేవాడు కాదు. యేసయ్య ఖచ్చితంగా సహాయం చేసేవాడు, ఆదరించేవాడు, హక్కును చేర్చుకునేవాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీ జీవితం ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీ జీవితంలో ఏదైనా అవసరత గుండా వెళ్తున్నావేమో, ఏదైనా ఆపద గుండా వెళ్తున్నావేమో, ఏదైనా ఆపద మధ్య నువ్వు చిక్కుకున్నావేమో, అనారోగ్య సమస్య నిన్ను వెంటాడుతుందేమో నాకు తెలియదు. కానీ దేవుడు ఖచ్చితంగా నిన్ను కనికరించబోతున్నాడు. ఏ విధంగా అయితే ఆ విధవరాలను కనికరించి తన కుమారుని మరలా బ్రతికే విధంగా సహాయం చేశాడో, నీ జీవితంలో నువ్వు కోల్పోయినవన్నీ దేవుడు మరలా నీకు దయచేయబోతున్నాడు. నమ్మినట్లయితే ఉన్నట్లయితే చిన్న ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నిన్ను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగో ప్రభా, ఒక తల్లి యొక్క కన్నీటి వేదన తీర్చావు. ఈ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డల యొక్క కన్నీటి వేదన కూడా మీరు తీర్చమని, ఆయా నీ బిడ్డల యొక్క జీవితాలు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా.